నా బ్రతుకు ఇంతే నా రాత ఇంతే సూది బెజ్జంలోకి ఒంటైనా దూరుతుందేమో కాని నా జీవితంలో మాత్రం ఏ కార్యము జరగదు అసలు నా జీవితం మారదు అంటూ చాలామంది పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తా ఉంటారు ఇంపాసిబుల్ బ్రదర్ నా జీవితంలో ఈ కార్యం జరగటం ఇంపాసిబుల్ సాక్షాత్తు దేవుడే వచ్చినా నా ప్రాబ్లం సాల్వ్ చేయలేడు నా తలరాత ఇంతే ఇంపాసిబుల్ ఇది నాకు అసాధ్యం సాధ్యం కాదు అంటూ చాలామంది విశ్వాస జీవితంలో కృంగిపోతూ ఉంటారు డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు దేవుడు అబ్రహాము షారా దంపతులను చూసి షారాకి కుమారుణ్ణి అనుగ్రహిస్తాను షారా వచ్చే సంవత్సరానికల్లా ఒక కుమారుణ్ణి కంటుంది అని దేవుడు చెప్పినప్పుడు షారా నవ్వింది అందుకు దేవుడు అంటాడు యహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అది కారణము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచ్చిన యహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ అంతకు తిరిగి వచ్చేదను అప్పుడు షారాకు కుమారుడు కలుగున్న నేను ఎస్ యుహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా ఏదీ లేదు దేవుడు చెప్పింది చెప్పినట్లుగానే శారాకి కుమారుణ్ణి అనుగ్రహించాడు సహోదరి సహోదరుడా నీ సమస్య ఎప్పటికీ తీరని సమస్యలాగా ఉండి ఉండవచ్చు కానీ నా ప్రభువు ఈరోజు సెలవిస్తుంది ఏంటో తెలుసా యెహోవాకు అసాధ్యమైనది ఏది లేదు మన దేవునికి అసాధ్యమైనది ఏది లేదు నమ్మితే అసాధ్యాలన్నింటినీ సుసాధ్యాలు చేస్తాడు మన దేవుడు కొంచెం జాగ్రత్తగా చూస్తే అసాధ్యము అనంటే లో ఇంపాసిబుల్ అని ఉంటుంది లోనే పాసిబుల్ దాగి ఉంది దేవుడు మోశాన్ని చూసి అంటాడు యామ్ దట్ యామ్ నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అంటాడు ఇంపాసిబుల్ని రెండు భాగాలు చేస్తే యామ్ ప్లస్ ఇంపాసిబుల్ నాకు సాధ్యమే సమస్తము నాకు సాధ్యమే అని అంటాడు అయాం దట్ యామ్ ఇస్రాయేలియులను చెరలో నుండి విడిపించటము నాకు సాధ్యమే అయామ్ దట్ అయా నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను ఏసయ్యకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా ఏది లేదు ఆయనకు సమస్తమును సాధ్యమే మన ప్రభువులో ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటంటే ఈయనకి ఏది అసాధ్యము కాదు ఈయన ఎందు విశ్వాసం ఉంచు వారికి కూడా ఏది అసాధ్యము కానివ్వడం ఎస్ మరొకసారి చెప్తాను మన ప్రభువులో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఈయనకి ఏది అసాధ్యము కాదు ఈయన ఎందు విశ్వాసం వారికి కూడా ఏది అసాధ్యము కానివ్వండి మత వార్త పదిహేడవ అధ్యాయము ఇరవై మరియు ఇరవై ఒకటి వచ్చిన చదువుదాం అందుక మీ అల్ప విశ్వాసము చేతనే జాగ్రత్తగా వినాలి మీ అల్ప విశ్వాసము చేతనే ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు లేదా ఆ రోగాన్ని స్వస్థపరచలేకపోయారు లేదా ఆ సమస్య నుండి మీరు బయటికి రాలేకపోయారు దేనిచేత మీ అల్ప విశ్వాసము చేత మీకు ఆవగింత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మని అనగానే అది పోవును దేనిచేత విశ్వాసము చేత మీ సమస్య ఏదైనా ఏసునా మమ్మడా నాకు స్వస్థత కలుగునుగాక అనంటే కొండలాంటి ఆ దీర్ఘకాలిక వ్యాధి కూడా నీ నుండి విడిచిపెట్టి వెళ్ళిపోయింది కొండలాంటి ఆర్థిక సమస్యలైనా ఏసునామమున సముద్రములో పడునుగాక అంటే నీ సమస్యలన్నీ కూడా సముద్రంలో పడేస్తాయి కొండలాంటి అప్పులన్నీ కూడా ఏసునామమున అవి సముద్రములో పడునుగాక అంటే విశ్వాసము చేత అవి సముద్రములో పడిపోతాయి ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు నీకు కూడా ఆయన ఎందు విశ్వాసం ఉంటే నీకు కూడా అసాధ్యమైనది ఏదీ లేకుండా చేస్తాడు మనకేం కావాలి విశ్వాసము మాత్రం ఉంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అంత మాత్రమే కాదు ఆయన ఎందు విశ్వాసం ఉంచితే నీకు కూడా అసాధ్యమైనది ఏది ఉండదు విశ్వాసము మాత్రం ఉంచితే నీ జీవితంలో ఏ సమస్య అయినా సరే ఏసునామమున కొండలాంటి సమస్యలన్నీ ఆ సముద్రములో పడునుగాక అనగానే అవన్నీ వెళ్ళిపోయి సముద్రములు పడిపోతాయి కొండలాంటి అప్పులైనా కొండలాంటి ఆర్థిక సమస్యలైనా కొండలాంటి కుటుంబ సమస్యలైనా కొండలాంటి కోర్టు సమస్యలైనా కొండలాంటి అనారోగ్య సమస్యలైనా వివాహ సమస్యలైనా ఏవైనా సరే ఏసునామమున విశ్వాసముతో నీవు వాటిని ఆజ్ఞాపిస్తే ఆ కొండ లాంటి సమస్యలన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయి తెలుసా సముద్రంలో పడిపోతాయి అందుకే ఆయన అన్నాడు నాకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయందు విశ్వాసం ఉంచితే నీకు కూడా అసాధ్యమైనది ఏది ఉండదు అని అంటాడు ఎలాంటి విశ్వాసం ఉండాలంటున్నాడంటే ఆయన కొబ్బరికాయ అంత విశ్వాసము కాదు కొండంత విశ్వాసము కాదు గింజల్లో అతి చిన్న గింజ ఆవ గింజంత విశ్వాసము ఏమన్నాడు తెలుసా మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడలా ఎంత ఉండాలండి దాని పరిమాణము ఆవగింజంత ఆవగింజ చెప్పు చెదరని విశ్వాస జీవితానికి గుర్తు మీరు వండే కూరల్లో సహజంగా తాలింపులో ఆవగింజను వాడతారు చూడండి కరేపాకు అది వేగిపోయింది ఉల్లిపాయ కూడా వేగిపోయింది ఇంకా తాలింపులో వాడే ప్రతి పదార్థము కూడా దాని ఒరిజినల్ రూపాన్ని కోల్పోయింది కానీ ఆవగింజ అది ఎంత వేగినా నీటిలో మరిగినా పదార్థాలన్నిటిలో కలిపి ఉడికించినా అది మాత్రము తన రూపాన్ని మార్చుకోదు తన రూపాన్ని కోల్పోదు నువ్వేసినప్పుడు ఏ విధంగా అయితే ఆవగింజ ఉంటుందో అదే విధముగా కూర ఉడికిన తర్వాత కూడా దాని రూపం అలానే ఉండిపోయింది క్రైస్తవుని యొక్క విశ్వాసం ఎలా ఉండాలి అంటే ఆవగింజలాగా చెక్కు చెదరని రూపాన్ని ధరించుకుని ఉండాలి ఆ చెక్కు చెదరని విశ్వాసముతో నువ్వు పలకాలి ఏసునామమునా నా సమస్యలన్నీ ఎత్తబడి సముద్రములో పడిపోవును గాక అని పలకాలి అప్పుడు నా ప్రభు చేత కూడా అసాధ్యమైన వాటన్నిటిని కూడా సుసాధ్యము చేయిస్తాడు ఆయన అంటాడు చెక్కు చెదరని విశ్వాసము మీకుంటే మీ సమస్యలు మీ ఇంటి ఉన్న కాలువలో కాదు చెరువులో కాదు వాగులో కాదు వాటి అడ్రస్ సముద్రములో ఎవడు ఈది వాటిని తీసుకురాలినంత దూరము అంత లోతులో పడేస్తానంటున్నాడు విశ్వాసం నీకుంటే అంత లోతైన ప్రదేశాల్లోకి నీ సమస్యలు పడిపోతాయి మళ్ళీ వాటి అన్నిటికీ తీసుకురాలేము వాగులో పడినా కాలువలో పడినా చెరువులో పడినా వాటిని మళ్ళీ మనం తిరిగి తీసుకురావచ్చేమో గాని సముద్రములో పడిన వాటిని ఎవ్వడ కూడా ఎన్నటికి కూడా తిరిగి తీసుకొచ్చుకోలేడు విశ్వాసముతో నువ్వు ఒక్కసారి నా సమస్యలన్నీ ఎత్తి సముద్రంలో పడునుగాక అని పలికితే అవి నా ప్రభు నడి సముద్రంలో పడేస్తాడు పలుకుతావా సహోదరి సహోదరుడా విశ్వాసముతో నువ్వు పలికితే అసాధ్యాలన్నీ సుసాధ్యాలవుతాయి ఇస్రాయేలీలు ఎలా ఉన్నారంటే వెనక చూస్తే పరువు సైన్యం ముందు చూస్తే ఎర్ర సముద్రం మా పరిస్థితి ఏంటి ప్రభు అంటే ప్రభు అంటాడు నేడు మీరు చూస్తున్న ఐగుప్తీలను మరి ఎన్నటికి కూడా చూడరు సహోదరి సహోదరుడా నువ్వు విశ్వాసం ఉంచితే నేడు నీకు ఉన్న సమస్యలన్నీ కూడా మరి ఎన్నటికీ కూడా నువ్వు చూడవు వారిని భయపెట్టిన ఐగుప్తీలను ఏ విధంగా అయితే నడి సముద్రములో ముంచి వేశాడో ఇదిగో నిన్ను భయపెడుతున్న నీ సమస్యలన్నిటిని కూడా నా ప్రభువు నడి సముద్రములో ముంచేస్తాడు ఇస్రాయేళ్ళును తరుముతున్న ఆ ఐగుప్తీలను వారి ముఖాలను మరి ఎన్నికని కూడా వారు చూడలేదు సహోదరి సహోదరుడా ఈరోజు దేవుడు నీకు చెప్తున్నమాట నిన్ను తరుముతున్న నీ సమస్యలన్నీ కూడా మరి ఎన్నటికీ మళ్ళీ నీకు తారసపడకుండా నా ప్రభు అంటున్నాడు నువ్వు విశ్వాసం ఉంచితే వాటిని నడి సముద్రములో ముంచి వేస్తాను అంటున్నాడు నీ సమస్య ఏదైనా సరే సహోదరి సహోదరుడా ఎలాంటి సమస్యతో నువ్వు బాధపడుతున్నా వివాహం కావడం లేదు ఇక నా తలరాత ఇంతే అని నువ్వు అనుకుంటున్నావా ఎన్ని ఆసుపత్రులకు వెళ్ళినా నా రోగం కుదర్చబట్టడం లేదు అని నువ్వు అనుకుంటున్నావా ఎంతగా ప్రయాసపడుతున్నా ఎంత కష్టపడుతున్నా అవే అప్పులు ఆర్థిక సమస్యలు అని బాధపడుతున్నావా భవిష్యత్తు మారటం లేదు అని ఒకవేళ సహోదరి సహోదరుడా కృంగిపోయి నా తలరాత ఇంతే నా బ్రతుకింతే నా జీవితం ఇంతే ఇంపాసిబుల్ అని అనుకుంటున్నావా అయితే సహోదరి సహోదరుడా నా ప్రభు అన్నాడు నీకు అసాధ్యమేమో నాకు సాధ్యమే నాయందు విశ్వాసం ఉంచితే అసాధ్యమైన కార్యాలన్నిటిని కూడా నీ జీవితంలో నీవు కూడా సుసాధ్యము చేసుకునే కృపను నీకిస్తానంటున్నాడు నాకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయందు కూడా అసాధ్యము ఏది కాదు నమ్మిన ప్రతి ఒక్కరూ మీ గురిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన పరిశుద్ధుడైన తండ్రి మహా అయిన రాజా సూటిగా స్పష్టముగా నాతో మాతో మా అందరితో మాట్లాడారు నాయన వినుట వలన విశ్వాసము కలుగుచున్నది పరిశుద్ధ ఆవగించంత విశ్వాసం మేము కలిగి ఎడలా మా జీవితాల్లో అద్భుతాలు చేస్తానని మాట్లాడేవు పరిశుద్ధుమైన తండ్రి ఈ లోకమును జయించిన విజయము విశ్వాసమే అని నీ వాక్యము సెలవిస్తుంది పరిశుద్ధుడ మా సమస్యలన్నిటికీ సొల్యూషన్ మేము ఉంచే విశ్వాసంలో ఉన్నదని ఈరోజు మాకు తెలియజేశావు అయా దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి మాలో విశ్వాసము పెంపొందించమని అడుగుతున్నాం ప్రవ్వా మేము అల్ప విశ్వాసులమై ఉన్నాము అవిశ్వాసులమై ఉన్నాము దయచేసి మమ్మల్ని దర్శించండి విశ్వాసం మాకు ఇవ్వమని అడుగుతున్నాను పరిశుద్ధమైన తండ్రి అప్పుల సమస్యలు ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యలు వ్యక్తిగత సమస్యలు ఆయా కోర్టు సమస్యలతో సతమతం అవుతున్న బిడ్డలు విశ్వాసం ఉంచుతుండగా విడుదల ప్రకటించండి నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి జీవనోపాధి కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి జీవనోపాధి కలుగు చేయమని అడుగుతున్నాము పరిశుద్ధులు తండ్రి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలు ఏ సునామన విశ్వాసం ఉంచుతుండగా సంపూర్ణమైన విడుదల అస్వస్థత కలుగులుగాక ఆయా గాయములు కట్టి స్వస్థపరచమని అడుగుతున్నాము అదే విధముగా నాయన వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డలు పరిశుద్ధమైన వివాహాలు ఘనముగా జరిగించండి గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి గర్భద్వారాలు తెరవండి హన్నాకిచ్చినట్లుగా ప్రభా గర్భఫలాన్ని ఇవ్వమని అడుగుతున్నాము పరిశుద్ధమైన తండ్రి ఎందరైతే ప్రభా చిన్న ఉన్నారో చదువుకుంటున్నారు జ్ఞానం వయసున్నందు దేవుని దైందు మనుషుల దైందు వర్ధుల్లు దురుగాక కుటుంబ సమస్యలతో అవుతున్న బిడ్డల్ని దర్శించండి విడుదల ప్రకటించండి రక్షణ మారు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుతురుగాక బలహీనులను బలపరచండి రోగుల్ని స్వస్థపరచండి నిరాశ నిస్పృహల్లో ఉండి నాయన సుసైడ్ చేసుకోవాలనుకుని నాయన దిగులు చెందుతున్న బిడ్డలను దర్శించండి కృంగిపోయిన హృదయాలను లేమనెత్తి బలపరచండి ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో పరిచర్యలు ప్రార్థనలు ప్రయాణాల్లో ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి మాకు జయ జీవితాన్ని ఇవ్వండి ఆత్మీయంగా ఆరోగ్యంగా ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి అన్యోన్యముగా నీతో అంటు కట్టబడి కే రోగులు కరుణాపీఠాన్ని అంటిపెట్టుకుని నిత్యము స్థుతి చేస్తున్నట్లుగా నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే హృదయాన్ని మాకేమని అడుగుతున్నాము కుడి వచ్చిన మా బిడ్డలందరిని దర్శించి బలపరచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి ఐ మీన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కోడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమనకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక Amen.